రాజధాని నగరంలో కలకలం, భారీ బాంబు పేలుడు. ఇది ఉగ్రవాద కుట్రనా లేదా రాజకీయ తంత్రమా? అసలేం జరిగిందో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పది సాయంత్రం ఢిల్లీకి చెందిన హర్యానాలో నమోదు ఉన్న ఒక I twenty కారులో భారీ పేలుడు సంభవించింది. ఈ ఘటన Delhi Red Fort metro station gate one దగ్గర ట్రాఫిక్ సిగ్నల్ వద్ద జరిగింది. పేలుడు శక్తి ఎక్కువగా ఉండడం వలన చుట్టుపక్కల వ్యాన్, ఆటో, రెండు కార్లు దగ్ధమయ్యాయి. ప్రాథమిక సమాచారం ప్రకారం కనీసం ఎనిమిది మంది అక్కడికక్కడే మృతి చెందినట్లు తెలుస్తోంది. తర్వాత మొత్తం పదమూడు మంది మృతి చెందగా ఇరవై నాలుగు మంది గాయపడ్డారని వెల్లడించారు. అనేక మంది స్థలం వద్ద సహాయం చేయడానికి పరుగులు తీశారు. ఆందోళన తీవ్రంగా ఉంది. సాయంత్రం ఆరు యాభై రెండు నిమిషాలకు కారును నడిపిస్తున్న సమయంలో ట్రాఫిక్ సిగ్నల్ వద్ద ఆ కారు ఆగిన వెంటనే అక్కడ బాంబు పేలుడు జరిగింది. పేలుడు శబ్దం ఎంతో బలంగా వినిపించింది. పక్కనున్న చుట్టుపక్కల భవనాలు, వాహనాలు అంతా పొగతో నిండిపోయాయి. స్థానికులు అగ్నిమాపక దళాలను పిలిచారు. పదిహేను మందికి పైగా ఫైర్ టెండర్లు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేశారు. ఘటన ప్రాంతం నుంచి సహాయక సేవలు అందించేందుకు లోక్నాయక్ వైద్యశాలలకు బాహుబల కార్మికుల్ని తరలించారు. దాడి వెనుక ఎవరున్నారు? అధికార వర్గాల ప్రాథమిక వైఖరి ప్రకారం ఇప్పటికీ దీనిని పలు కోణాల్లో పరిశీలిస్తున్నారు. Intelligence, N I A, Delhi police special cell, forensic టీంలు రంగంలోకి దిగాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, యూనియన్ హోంమంత్రి అమిత్ షా ఘటనపై స్పందించారు. అమిత్ షా ప్రకటనలో ప్రతి అవకాశాన్ని, ప్రతి క్లూని తేల్చి పరిశీలిస్తామని తెలిపారు. ఇప్పటి వరకు ఎటువంటి ఉగ్ర సంస్థ బాధ్యురాలై ఉందన్న అధికారిక నిర్ధారణ లేకుండా ఉంది. సోషల్ మీడియాలో వివిధ కథనాలు వినిపిస్తున్నాయి. కొన్ని వర్గాలు ఈ దాడిని రాజకీయ ప్రయోజనాల కోసం చేసినవిగా ఆరోపిస్తున్నారు. మరికొంతమందేమో పూర్వం ఫరీదాబాద్లో జైష్ మొహమ్మద్ మరియు ఇతర ఉగ్ర వర్గాలపై నిర్వహించిన మదింపు సంబంధిత ఉగ్రవాద రహస్య షెడ్యూల్ విచారణతో పోల్చుతున్నారు. అయితే అధికారులు ఈ ప్రచారాలపై నమ్మకంగా నిలవడం లేదు. అయితే ప్రారంభ నివేదికలు ఉగ్రదాడిగా కనిపించవచ్చని సూచిస్తున్నాయి. సామాజిక మాధ్యమ చర్చలు కూడా అటువైపుగానే ఉన్నాయి. ఏదైనా ప్రభుత్వం తాజా విచారణ వివరాలు వెలువరించేదాకా ఎన్నో వివాదాస్పదాలు వస్తూనే ఉంటాయి. అందులో ప్రతి ఒక్కటి అధికారికంగా నిరూపించాల్సి ఉంటుంది. ఈ పేలుడు బీహార్ ఎన్నికల రెండో దశకు నోటిఫికేషన్ ఇచ్చిన సమయంలో జరిగింది. దాన్ని గమనించిన బీహార్లో భద్రతా విభాగాలు హై అలర్ట్ అయిపోయాయి. అసెంబ్లీ ఎన్నికల ప్రచారం మధ్య భాగంలో ఉగ్ర సంఘటనలు భయభ్రాంతులను కలిగించవచ్చు. కానీ ఈ ఘటనా పరిణామాలు కొన్ని రోజుల్లో పోలింగ్ నెమ్మదిగా ముగిసిన తర్వాత రాజకీయంగా చర్చకు వస్తాయి. మహారాష్ట్రలో కూడా స్థానిక ఎన్నికలు ముందే జరగనున్న క్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ పోలీసుల పరిధిలో జాగ్రత్తగా ఉండాలని ఆదేశించారు. కేంద్ర ప్రభుత్వం ప్రతి రాష్ట్రంలో భద్రత సుస్థిరంగా ఉందని చెప్పడం, విపక్షాలు పరిపాలనపై ప్రశ్నలు వేయడం లాంటి సన్నివేశాలు ఈ ఘటనా కోణంలో చోటు చేసుకోవచ్చు. ప్రత్యేకించి రాజధాని నగరంలో భద్రతా చర్చ ఎంతగానో ప్రాధాన్యత పొందుతుంది. దీని ప్రభావం తక్షణమే కాకపోయినా రానున్న ఎన్నికల్లో ఇబ్బంది కలిగించవచ్చని భావిస్తున్నారు. లక్ష్యంగా ఎవరున్నారు? అయితే ఇప్పటి వరకు పోలీసుల దృష్టిలో ఈ పేలుడు ఒకరిని టార్గెట్ చేసినట్టు ఎవరూ గుర్తించబడలేదు. నిందితులు వాహనంలో ఉన్నారని రాజధాని పోలీసులు వివరించారు. అక్కడ గల సాధారణ ప్రయాణికులు, పక్కనే ఉన్నవారు ఈ ఘటనలో బలయ్యారు. ఇప్పటి వరకు కలుగుతున్న సమాచారం ప్రకారం దాడి ఒక నిర్దిష్ట వ్యక్తిని లక్ష్యంగా ఉంచి జరగలేదు. ఎక్కువ మంది జనాభా ఉన్న దగ్గర జరిగింది. అధికారులు స్లో మూవింగ్ కారులో పేలుడు సంభవించిందని చెప్పారు. మరణించిన వారిలో ఎవరైనా రాజకీయ నేతలు, విపక్ష నేతలు ఉన్నట్లు ఏమాత్రం సూచనలు లేవు. అయితే ఈ ఘటన వెనుక ఎవరున్నారు, ఎందుకోసం చేశారు అనే విషయాలు తెలుసుకోవాల్సి ఉంది. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. Thank you for watching.